శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం మంగమూరు క్రాస్ రోడ్ జాతీయ రహదారి సమీపంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంకి వెళ్ళు మార్గంలో ఆదరణ కేంద్రం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడు, నిర్వాహకుడు డాక్టర్ కట్టెపల్లి సింహాద్రిరావు, శ్రీమతి భవానీల ఆధ్వర్యంలో 1997వ సంవత్సరంలో ఎయిడ్స్ ఆదరణ కేంద్రం స్థాపించి ఆనాటి సమాజంలో వెలివేసిన ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను మానవత్వంతో చేరదీసి వారికి ఆశ్రయం కల్పించి ఆహారం, మందులు, మౌలిక వసతులతో పాటు వారి అవసరతలను తీరుస్తూ కేవలం దాతల సహాయ సహకారాలతో ఎయిడ్స్ ఆదరణ కేంద్రం కొనసాగి నేడు భారతదేశంలోని పలు రాష్ట్రాలలో నుండి అభాగ్యులు, ఏ దిక్కు లేని అనాథలకు ఆశ్రయంగా ఆదరణ కేంద్రం ఉండటం ఎంతో ప్రత్యేకత. ఆదరణ కేంద్రం వ్యవస్థాపకుడు, నిర్వాహకుడు డాక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావుకు ఆయన సేవలను గుర్తించి భారతదేశ రాష్ట్రపతి మరియు కర్ణాటక రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా ఉత్తమ సేవల అవార్డులను అందజేశారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ మరియు ప్రముఖులు ఉత్తమ సేవలను గుర్తించి ప్రశంసా పత్రాలను, అభినందనలను డాక్టర్ సింహాద్రిరావుకు తెలిపారు. నేడు ఉత్తమ సేవలను గుర్తించి ఆదరణ కేంద్ర వ్యవస్థాపకుడు డాక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావునకు గిన్నీస్ బుక్లో స్థానం కల్పించి గిన్నీస్ బుక్లో తన పేరును నమోదు చేయటం ఎంతో సంతోషదాయకమని భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడు, నిర్వాహకుడు డాక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావు సంతోషాన్ని వ్యక్తం చేశారు. తనపై అదనపు భారం పడుతుందని, మానవ సేవే మాధవ సేవగా సేవలు చేయటంలో తను ముందుంటానని, గిన్నీస్ బుక్ రికార్డులో తనకు స్థానం కల్పించిన, సహకరించిన ప్రతి ఒక్కరికి భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీలో అభాగ్యులకు పెళ్లి రోజు, పుట్టినరోజు, వర్ధంతుల సందర్భంగా మానవత్వంతో అభాగ్యులకు ఆహారం, పండ్లు, స్వీట్లు ఇతరులు పంపిణీ చేయటం ఎంతో సంతోషదాయకమని వారికి సింహాద్రిరావు దంపతులు ధన్యవాదాలు తెలిపారు. తనకి గిన్నిస్ బుక్ రికార్డ్స్లో స్థానం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు.
Bisa. Right.
ఈ పాపకి మేము నేహ అని పేరు పెట్టుకున్నాము. ఈ పాప వచ్చేసి 3 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చేసి. ఈ పాప 3 సంవత్సరాలు అయింది సార్ వచ్చి. పుట్టిన నాలుగో రోజు ఆగస్టు 4వ తేదీ పుట్టింది. ఆగస్టు 6వ తేదీ మా దగ్గరికి ఒంగోలు సఖీ పోలీస్ స్టేషన్ వాళ్ళు తీసుకొచ్చారు. సఖీ వాళ్ళు తీసుకొచ్చి మాకు అప్పగిచ్చారు. తల్లి బిడ్డ, తల్లి అయితే చాలా నీరసంగా ఉండింది. ఇంకా బ్రతకదేమో అనే పరిస్థితుల్లో హాస్పిటల్కి తీసుకెళ్తే బ్లడ్ తక్కువ, బ్లడ్ ఎక్కించాలన్నారు. ట్యాబ్లెట్స్ అవన్నీ తీసుకొచ్చి బాగా మందులు తీసుకొచ్చి చూపించి బాగా బాగా చేసాము ఆవిడ్ని. అప్పుడు నుండి పిల్లను మా చేతికి ఇవ్వాలంటే, పాపను మా చేతికి ఇవ్వాలంటే భయపడుతుంది. ఎవరన్నా వస్తే ఇక్కడికి పాపను మా దగ్గరకు రానీదు. ఎవరు రాకపోతే మాత్రం పాపను మా చేతికి ఇస్తుంది. తర్వాత ఆమెకు మళ్ళీ ఒకసారి సీరియస్ అయింది. సీరియస్ అయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అప్పుడు చెప్పింది, ఏడ్చిందండి, నాకు ఏదన్నా అయితే నా పాపను బాగా చూడండి, నా పాపను జాగ్రత్తగా చూడండి అని చెప్పేస్తే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు.
వాళ్ళ అమ్మాయి ఎవరు?
ఈవిడ వాళ్ళ అమ్మ సార్. తెలుగు రాదు. అంటే ఒక్కోసారి మైండ్ బాగుంటుంది, ఒక్కోసారి ఏంటంటే మన దగ్గరకు అసలు రానిది. మేము వస్తే పాప మా దగ్గరే ఉంటుంది. ఎవరన్నా బయట వాళ్ళు వచ్చారంటే పాపను తీసుకెళ్ళిపోద్ది. ఒకవేళ రెడీ చేసి మేము నీట్గా పెట్టుకున్నా సరే పాప గుడ్డలన్నీ తీసేసి గందరగోళం చేసేస్తుంది.
ఎందుకని?
పాపను ఎవరన్నా తీసుకెళ్తారనే భయమో ఏదో ఉంది సార్ ఆవిడకి. ఎవరు లేనప్పుడు తీసుకొచ్చి మా దగ్గరకు వదిలిపెట్టద్దు. ఇటీవలనే ఆధార్ కార్డు తీపించాలని మాతోటే పంపించమంటే పంపించింది.
మామూలుగా 1 గంట నుంచి దాదాపు 6 గంటల దాకా మా దగ్గరే ఉంచింది, కారులో పంపించింది.
అంటే ఎవరు లేకపోతే
ఎవరు లేకపోతే మా మీద నమ్మకంతో ఇస్తుంది. అప్పుడు ఆ రోజు బాగలేకుండా హాస్పిటల్లో బాగలేకుండా వచ్చి నా బిడ్డకి ఏదైనా రక్షించండి అని చెప్పినప్పటి నుండి మా దగ్గర ఇస్తుంది పాపని. తర్వాత అంతకుముందు ఇచ్చేది కాదు మా దగ్గర.
హాస్పిటల్లో చూపించిన తర్వాత మీ మీద నమ్మకం వచ్చింది,
నమ్మకం కుదిరింది. ఆవిడకి మంచి మందులు తీసుకొచ్చి బాగా కొంచెం బాగా కోలుకున్న తర్వాత వీళ్ళు నన్ను సరే చూస్తారు నా బిడ్డని నన్ను నమ్మకంతో ఏమో మా దగ్గర ఇస్తుంది. మేము వచ్చామంటే పాప మా దగ్గరే ఉంటుంది, వచ్చి మాతోటి అన్న.
మీ పేరుమా?
నా పేరు భవానీ సార్,
భవానీ ఎయిడ్స్ ఆదరణ ఎయిడ్స్ సొసైటీ అని పెట్టారు కదా,
education
educational society
Bhavani educational society. ఈ భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ స్థాపించి ఎన్ని సంవత్సరాలు అయింది?
92
ఇక్కడ ప్రస్తుతం ఎంతమంది ఎయిడ్స్ రోగులు మన దగ్గర
ఆదరణ
ఆదరణ కేంద్రంలో ఉన్నారు?
సార్. 1992లో భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ అని ఈ సంస్థ పేరు పెట్టి సంస్థను స్థాపించారు సార్. మా వారు నా బర్త్డేకి నా గిఫ్ట్గా ఇచ్చారు ఆ పేరు పెట్టి ఎన్జిఓ స్థాపించి. అది ఆ గిఫ్ట్ని నేను మా వారు మా పిల్లలు అందరం కలిసి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం సార్. ఈ ఎన్జిఓని మా ఓన్ హౌస్ లాగా చూసుకుంటాం మా సంస్థని. అయితే ఇక్కడ ప్రస్తుతానికి 38 మంది ఉన్నారు సార్, పిల్లలు పెద్దలు అందరూ కలిసి కూడాను.
వీళ్ళకి సేవ చేసేటప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? భారం అనిపిస్తుందా?
లేదు సార్, సంతోషంగా ఉంటుంది సార్. ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళి రాలేకపోతే, ఒకరోజు రాలేకపోతే అక్కడికి వెళ్ళలేదే ఎలా ఉన్నారు అని చెప్పి వాళ్ళు ఫోన్లు చేసి పలకరించడం, వాళ్ళు బాగోగులు చూసుకోవటం, మా కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళు మాతో కలిసి మెలిసి ఉంటారు.
కుటుంబ సభ్యుల్లో
మేము వస్తే వాళ్ళు సంతోషపడతారు, వాళ్ళు వస్తే వాళ్ళని మేము కూడా వాళ్ళని చూడండి మేము ఉండలేము. భారం ఏమి లేదు సార్, సంతోషంగా ఉంటుంది సార్. వాళ్ళకి సర్వీస్ చేయటం మాకు ఎంతో సంతోషం సార్.
ఇంతమందికి వాళ్ళ పోషణకి అవసరమైన నిత్యావసర వస్తువులు అయితేమి, వాళ్ళ అవసరాలని ఎలా మీరు తీరుస్తున్నారు? వాళ్ళు ఉండేదానికి అకామిడేషన్ ఎలాగా? మీ సొంత నిధులా లేకపోతే దాతల సహాయమా? ప్రభుత్వం నుంచి ఏమైనా ఆర్థికపరమైన సహాయ సహకారాలు ఏమైనా అందుతున్నాయా?
సార్ సొంత నిధులు ఏం లేదు సార్. ఈ అకామిడేషన్ అంతా మేము మా కష్టంతోనే లోన్ పెట్టి కట్టి చేసాము. ప్రస్తుతానికి వాళ్ళకి జరిగే పోషణ జరిగేదానికైతే డోనర్స్ హెల్ప్తోనే జరుగుతుంది సార్. మా జీతాలతో కొంచెం చూస్తుంటాము, ప్రభుత్వ సహాయం అయితే ఏం లేదు సార్.
ఇటు
చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోవడం వల్ల ఈ పాపకు ఆరోగ్యం సరిగా లేనందువల్ల మేము మన ఆదరణ కేంద్రంలోనే మేము అన్ని రకాల సర్వీసులు ఇస్తున్నాం. మందులు, ఈ అమ్మాయిని బడికి పంపించడం, చదువు, తర్వాత ఈ అమ్మాయికి అన్ని రకాల వస్తువులు ఏర్పాటు చేసి మేము మా సొంత బిడ్డలాగా ఆదరిస్తున్నాం. పేరు తల్లిదండ్రులు ఎవరో తెలియకున్నా కూడా మేమే తల్లిదండ్రులాగా, అంటే తన తల్లిదండ్రులని మర్చిపోయి మేమే తల్లిదండ్రులని భావించే విధంగా మేము మంచి అభిమానంతో మేము ఈ పాపను చూసుకుంటున్నాం. ఇప్పుడు
ఈ పాప ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు వచ్చింది? ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంది?
ఈ పాప 12 సంవత్సరాల క్రితం చిన్న పాప. ఈ పాప ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అప్పట్లో ఆదరణ కేంద్రంలో వదిలిపెట్టి వెళ్ళారు. అప్పటి నుంచి కూడా మేమే ఈ అమ్మాయిని పెంచి పెద్ద చేసి ఈ అమ్మాయికి ఆరోగ్యం సరిగా లేకపోతే మేము అన్ని మందులు అవన్నీ బాగా అంటే చదివిస్తున్నాము.
నువ్వు కొడితే కదా ముందు చప్పట్లు కొట్టు.
నాన్నగారు కీర్తిశేషులు కట్టిపల్లి ఓబయ్య గారు, అలాగే మా అమ్మ నాటికన్న తల్లి శ్రీమతి కట్టిపల్లి చిన్నమ్మ గారు ఇచ్చినటువంటి 2012లో ఇచ్చినటువంటి అవార్డు, అలాగే ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఇది నెల్లూరులో టౌన్ హాల్లో ఇచ్చినటువంటి అవార్డు. తర్వాత ఇది ఎంపీపీ స్కూల్ వాళ్ళు ఇచ్చినటువంటి అవార్డు. తర్వాత ఇది 2012లో భవానీ ఎడ్యుకేషన్ సొసైటీకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అవార్డు. ఇది వచ్చి
ముఖ్యమైనది.
Vision 2020 award human rights organisation వాళ్ళు ఇచ్చినటువంటి అవార్డు. కట్టిపల్లి భవానీ గారు రాష్ట్ర ఉపాధి హామీ కౌన్సిల్ మెంబర్గా 2016లో కౌన్సిల్ మెంబర్గా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కృతజ్ఞతగా సార్ని కలవడం జరిగింది. అప్పుడు శ్రీమతి భవానీ రాష్ట్ర ఉపాధి హామీ కౌన్సిల్ మెంబర్గా.
నా పేరు రాజేశ్వరి,
ఏ ఊరమ్మా?
ఒంగోలు సార్. అసలు ఊరు రాజమండ్రి, ఒంగోలులో ఉండేవాను. నాకన్నది ఎవరూ లేరు, అమ్మ నాన్న తమ్ముడు ఎవరూ లేరు. సారే మేడమే నాకు తల్లి అయినా తండ్రి అయినా సారే మేడమే.
ఇక్కడ వచ్చి ఎంతకాలం అయింది మీరు?
2022లో వచ్చాను సార్. అక్టోబర్లో వచ్చాను. అక్టోబర్ 21ని 10వ నెల 2022. అది
ఇక్కడ ఎలా ఉన్నాయి వసతులు, భోజనం కానీ పడుకోవడానికి?
బాగానే ఉంది సార్, నా మాత్రం బాగానే చచ్చిపోయినా బతికిచ్చారు, మాటలు ఇచ్చి.
ఏం బాగాలేదు.
నాకు ఆవేశం అది ఉంది, దగ్గు ఆవేశం. ఇక్కడ రాకముందు ఉంది, ఇక్కడ రాకముందే ఉంది. మా హస్బెండ్ చేసుకొని హస్బెండ్ వల్ల రోగం ఎక్కింది.
హస్బెండ్ ఫిక్స్ లాగా వస్తుంది.
ఏంది మెడలో ఏంది ఇది?
ఇదే రుజువు, టీవీ జబ్బుకి ఇదే రుజువు. నాకు మందులు టానిక్లు ఇస్తున్నారు.
ఫిట్స్ ఏమైనా వస్తుందా నీకు?
ఫిక్స్ కూడా వస్తుంది, మోక్ష వచ్చి ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నా, ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నా.
మూర్ఛ.
అదే ఇదే రుజువు.
ఇక్కడ వస్తువులన్నీ బాగున్నాయా?
సారు బట్టలు నాకు బట్టలు ఇచ్చారు మేడం సారు. నాకు ఏం బట్టలు లేవు, మేడం సారు ఇచ్చారు బట్టలు, పెట్టాడు బట్టలు.
ఇక్కడ బాగా భోజనం అది బాగుందా?
భోజనం అది బాగుంది, చాలా బాగుంది.
సునీల్ పైకి
అన్ని వైద్యాలు వచ్చి బట్టలు కూడా బాగున్నాయి, మంచి బట్టలు. కన్ను కూడా పోయింది ఇక్కడికి రాకముందు, కన్ను కూడా ఆపరేషన్ చేపిస్తానన్నారు. సరేలే మేడం అన్నాను. ఏ గొడవలు లేవు, ఏ గోళ లేదు. సారు మేడం నన్ను చూసుకుంటున్నారు, అందరినీ పసిబిడ్డ చూస్తున్నట్టు చూస్తున్నారు. ఆ దేవుడు లేకపోతే నేను ఎందుకు బతకలేను.
అందరికీ నమస్కారం. మేము గత 3 దశాబ్దాల కాలంగా ఈ భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ ఆదరణ కేంద్రాన్ని స్థాపించి ఎంతోమంది నిర్భాగ్యులకు అలాగే నిరాశ్రయులకు మేము ఆదరణ కల్పించడం జరిగింది.
దిగు.
చిన్న పసిబిడ్డలు పురిట్లో బిడ్డల నుంచి ముసలి వాళ్ళ దాకా అన్ని రకాలైనటువంటి నిరాశ్రయులందరినీ కూడా మేము ఆదరించి వాళ్ళకి సేవలు అందిస్తున్నాం. చాలామంది అడ్రస్ లేక ఇక్కడ చనిపోయిన వాళ్ళకు కూడా మేమే స్వయాన అంత్యక్రియలు నిర్వహించడం కూడా జరిగింది. ఎక్కువ మంది ఇక్కడ ఈ HIV AIDS వాళ్ళు ఉన్నారని చెప్పేసి అంత్యక్రియలకి సహకరించిన రోజుల్లో, అంటే మూడో మనిషి వచ్చి డెడ్ బాడీని మోయలేని పరిస్థితిలో ఉన్నా కూడా నేను ఇక్కడ ఉండేటటువంటి ఇన్మేట్స్ మహిళలైనా వాళ్ళు కూడా వాళ్ళ సహకారంతో నేనే అంత్యక్రియలు చేయడం కూడా జరిగింది. ఈ విధంగా మేము సర్వీస్ చేస్తున్నాము. అయితే మేము ఈ సర్వీస్ అంతా కూడా దాతల సహాయంతోనే చేస్తున్నాం. దాతల సహాయం అంటే పర్మనెంట్ దాతలు ఉండరు. ఎందుకంటే వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళ ఫంక్షన్లు లేకుంటే ఏదైనా సెలబ్రేషన్స్ అప్పుడు వచ్చి ఆదరణ కేంద్రానికి ఏం కావాలో ఇస్తారు. అలా కాండ్ర సతీష్ నాయుడు గారు మాత్రం ప్రతి నెల మాకు నిత్యావసర వస్తువులు అందజేస్తున్నారు. అలాగే ఇక్కడ ప్యూరిఫైడ్ వాటరు, తర్వాత బోర్వెల్ ఇలాంటివన్నీ కూడా కాండ్ర సతీష్ నాయుడు గారు వాళ్ళ కుటుంబం మాకు సంస్థకి చాలా అండగా ఉంటున్నారు. మాకు అంటే మా సంస్థ నడపటంలో మేము మా శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నాం. అలాగే దాతలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఎక్కడైనా శుభకార్యాల్లో మీకు మిగిలిపోయినటువంటి భోజనం అయితేమి తినే పదార్థాలైనా కూడా ఆదరణ కేంద్రానికి పంపించినట్లయితే మేము వాటిని స్వీకరించి వృధా కానికుండా ఇక్కడ ఉండేటటువంటి వారికి అందరికి కూడా మేము పెడతాము. కాబట్టి దాతలందరికీ మేము మనవి చేసుకుంటున్నాం. అలాంటి శుభకార్యాల్లో మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఆదరణ కేంద్రానికి పంపించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు పెడుతున్నాయి. ఏ దిక్కు లేని అనాథలకు ప్రభుత్వం కొంత ఆర్థిక సహాయం అందిస్తే మీరు ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయ సహకారాలు ఏమైనా కోరుకుంటున్నారా? ఎలాంటి సహాయ సహకారాలు మీరు కోరుకుంటున్నారు?
సార్, ప్రభుత్వాలు మంచి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రవేశపెడుతున్నాయి. సమాజంలో ఇలాంటి ఆదరణ కేంద్రాలు లేకుండా మాలాంటి స్వచ్ఛంద సేవా సంస్థల వారికి తోడ్పాటునిచ్చి ప్రతి సంవత్సరం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కైనా లేకుంటే ఉంటే ఇక్కడ ఉండేటటువంటి ఇన్మేట్స్ అందరికి కూడా ఏదైనా కొంత గ్రాంటు మంజూరు చేసినట్లయితే, గ్రాంట్ ఇన్ ఎయిడ్ లాగా మంజూరు చేస్తే ఇంకా మౌలిక వసతులు పెంచి ఎక్కువ మంది నిరాశ్రయులకి ఆదరణ కల్పించేదానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఒకసారి ప్రభుత్వ అధికారులు కూడా మా ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ వసతులు సమకూర్చడంలో సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావు. నేను ఈ భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థను 1992లో ప్రారంభించాము. అప్పటి నుంచి కూడా నేను సమాజ సేవలో భాగస్వామినై 1997లో HIV AIDS అనేది భయంకరమైనటువంటి విలయతాండవిస్తున్నటువంటి రోజుల్లో నేను ఈ 1997లో ఈ ఆదరణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకు ఆదరణ కేంద్రం ప్రారంభించానంటే, నెల్లూరు జిల్లాలో అప్పట్లో ఈ HIV AIDS పరిస్థితి ఘోరంగా ఉండింది. ఎక్కువ మంది సూసైడ్లు చేసుకోవడం, రోడ్ల మీదకి వచ్చేయడం, పసిబిడ్డల్ని ఎక్కడంటే అక్కడ వదిలివేయడం HIV ఉందనే నెపంతో, ఇలాంటి పరిస్థితుల్లో నేను ఆలోచించి నేను వీళ్ళకందరూ కూడా ఒక ఆదరణ కేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ ఆదరణ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. 1997 నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని వేల మంది HIV వ్యాధిగ్రస్తులకైతేనేమి, మానసిక వికలాంగులకైతేమి, అనాథలకైతేనేమి సేవ చేసి ఆ సేవలో నేను సంతృప్తి చెందాను. నాకు 1997లో ఈ సంస్థ ప్రారంభించిన తర్వాత మొట్టమొదట 2000 సంవత్సరంలో ఆగస్టు 15కి జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా మొట్టమొదటి ప్రశంసా పత్రం అవార్డు అందుకోవడం జరిగింది. అలాగే 2006లో ఢిల్లీలో నేషనల్ స్టేడియంలో రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా ఆ నేషనల్ సివిల్ సొసైటీ అవార్డుని అందుకోవడం జరిగింది. అలాగే 2023లో, 2020లో నేను మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. అలాగే కర్ణాటక గవర్నర్ అయినటువంటి భరద్వాజ గారి చేతుల మీదుగా డాక్టరేట్ తీసుకోవడం జరిగింది. ఇలా 249కి పైగా అవార్డులు నేను తీసుకోవడం జరిగింది పలు సంస్థల ద్వారా, అలాగే ప్రభుత్వం ద్వారా, అలాగే ప్రభుత్వేతర స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా కూడా నేను అవార్డులు అందుకోవడం జరిగింది. ఈ అవార్డులన్నీ కూడా నాకు ఇంకా బాధ్యతను పెంచాయి. నేను సేవలో మరీ ఎక్కువగా భాగస్వామ్యుడిగా అయ్యేటట్టుగా ఈ అవార్డులన్నీ కూడా నాకు బాధ్యతను పెంచి నేను సమాజ సేవలో ఈరోజు భాగస్వామి ఉన్నాయి. ప్రతిరోజు ఏది ఒక మంచి పని చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆదరణ కేంద్రంలో ఎక్కడి నుంచో ఎక్కడెక్కడ పలు రాష్ట్రాల నుంచి ఒరిస్సా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఇంకా ప్రకాశం, కడప, నెల్లూరు, చిత్తూరు ఈ జిల్లాలన్నింటి నుంచి కూడా ఈ సఖీ పోలీస్ స్టేషన్లో పోలీసులు అయితేమి, లేకుంటే వేరే స్వచ్ఛంద సేవా సంస్థ నా అధినేతలు అయితేమి, ఎవరైతే అభాగ్యులు ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళందరినీ కూడా మా ఆదరణ కేంద్రానికి చేర్చడం జరిగింది. ఇప్పుడు 38 మంది ఇక్కడ మతిస్థిమితం లేని వాళ్ళు, HIV వ్యాధిగ్రస్తులు, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు కూడా వీళ్ళందరినీ నేను ఇక్కడ చేరదీసి ఆశ్రయం కల్పిస్తున్నాము. అయితే ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి నిధులు లేకున్నా కూడా కేవలం దాతల సహాయంతో అప్పుడప్పుడు అవసరమైతే మా సొంత నిధులతో కూడా ఆదరణ కేంద్రాన్ని నిర్వహిస్తున్నాం. మాకు దాతలు లోకల్గా ఉండేటటువంటి కాండ్ర సతీష్ నాయుడు గారు, ఇంకా చాలామంది మన నోటి మాల్యాద్రి రెడ్డి గారు, తర్వాత సూర్యమోహన్ రెడ్డి గారు, అలాగే మంగమూరులో ఉండేటటువంటి శ్రీమతి శరణ్య గారు, ఇట్లా అందరు కూడా మాకు ఆదరణ కేంద్రానికి రకరకాల సహాయ సహకారాలు అందించి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి అయితేమి, నెల నెల వైద్యం ఖర్చులు అయితేమి, తర్వాత వీళ్ళకి అవసరమైనటువంటి మందులు అయితేమి, ఇవన్నీ కూడా దాతల సహాయంతో మేము సమకూర్చి ఈ ఆదరణ కేంద్రాన్ని నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు గిన్నిస్ బుక్ రికార్డ్ దాని విశిష్టత మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరును ఆ వరల్డ్ బుక్ రికార్డ్స్లో నా పేరు ఎక్కడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సామాన్యులకి అటువంటి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో రావడం అనేది గొప్ప విషయం. మరి నాకు దేవుడు అటువంటి అవకాశం కల్పించినందుకు సమాజ సేవలో నేను మరింత ఇంకా సేవలు అందించేదానికి నా బాధ్యతను పెంచుతూ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో నా పేరు నమోదు కావడం నేను, నా సతీమణి, మా కుటుంబ సభ్యులు అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం.